వరల్డ్ లో చివరి నగరం కాశీ పైన నీళ్లుంటాయంట భూమిని మొత్తం పీల్చేస్తే అన్నీ అక్కడే ఉంటాయి ఈ లోకంలో ఉన్నది కాంప్లెక్స్ ఒకటే దేవుడు ఒక్కడే సుప్రీం యాస్కిన్ నీలాంటోడు ఎంత మందిని రక్షించచ్చో తెలుసా నేను రక్షించాల్సిందే ఆరు వేల సంవత్సరాల క్రితం కనిపించింది ఇప్పుడు మళ్ళీ ఆ పవర్ వచ్చిందంటే ఇక వెలుగు వచ్చే సమయం అయింది ప్రాణంలో ఇంకో ప్రాణం నువ్వు ఇప్పుడు కనపయ్యేది మామూలు ప్రాణం కాదమ్మా సృష్టిని నేను కాపాడుతా

పాయింట్ ఏంటంటే నేను ఒక్కడినే ఆ అమ్మాయిని తీసుకురాగలను అంత ష్యూర్ రికార్డ్స్ చూసుకో ఎంతవరకు ఒక్క ఫైట్ కూడా ఓడిపోలేదు నీ యుద్ధం మళ్ళీ మొదలైన ఇది కూడా ఓడిపోను తొలి ఊపిరి కూడా తీసుకొని ఈ బిడ్డ కోసం ఇంకెంత మంది చనిపోవాలి వస్తుంది